అయితే బైబిల్ గ్రంథంలో విగ్రహారాధన చేసినటువంటి ఒక ఆయన ఉన్నారు. ఆయన ఎవరో నేను మీకు చెప్తాను. ద్వితీయోపదేశకాండము పదహారో అధ్యాయము ఇరవై రెండో వచనంలో, నీవు ఏ స్తంభమునైనను
ఈ యొక్క ముసలి వ్యక్తి అంటే ఇక్కడ ఈ ముసలి అంకుల్ చెప్పినట్లుగా చూసారా, తన నెత్తిపైన ఏముంది, ఏం జరుగుతుంది, కొంచెమన్నా మైండ్ ఉందా? ఒకడేమో మాకన్నీ ప్రామాణికము, మేమన్ని వస్తువులు తాగుతామంటాడు ఒకడు. ఎవడు? కరుణాకర్ సుగుణాగాడు. తర్వాత బోకర లలిత కుమారి గారికి ఏం తెలియదు. తర్వాత రాధా మనోహర్ దాస్ అనేవాడేమో పెద్దలను అడిగి తెలుసుకోవాలంటాడు. మళ్ళా ఉండ పిచ్చి బడుద్దాయిలతోనే మరి అనేక రకాలుగా ఈ పిచ్చి బడుద్దాయిలకి ఎలా చెబితే ఈ అజ్ఞానం అనే అంధకారం అనే చీకటి నుంచి వస్తారేమని చూస్తుంటే మరొక పిచ్చివాడు వచ్చి పిచ్చి మాటలు పలుకుతూ ఉన్నాడు. చూడండి, ద్వితీయోపదేశ కాండము పదహారవ అధ్యాయము ఇరవై రెండవ వచనము, నీ దేవుడైన యెహోవాకి విగ్రహారాధన హేయమైనది, అది ఆయన కోపపడతాడు, స్తంభముగా నిలవబెట్టవద్దని ఎవరికి చెప్తున్నాడు? ఎవరికి చెప్పాడండి? అది మోషే ఇశ్రాయేలు ప్రజలకి, అనగా ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశములో బానిస కట్టుల నుంచి బయటికి తెచ్చిన మోషే వారికి చెప్పిన మాట. తర్వాత ఇక్కడ యాకోబు అనే ఆయన గురించి ప్రస్తావిస్తాడు. యాకోబు అప్పుడు లేడు. ఎప్పుడు లేడు? మోషే కాలములో యాకోబు అప్పటికే అంతరించిపోయాడు. కనుక ఇశ్రాయేలు ప్రజలకి ఇశ్రాయేలే యాకోబు అయినను యాకోబు చెప్పిన మాట ఏంటి ఇక్కడ అంటాడు? యాకోబట స్తంభము నిలబెట్టి నూనె పోసి దేవుడన్నాడా? దేవుడు కాదు అన్నది యాకోబు. ఈ స్థలము పరిశుద్ధమైనది, ఈ స్థలము ఆదికాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదహారో వచనములో పదిహేడో వచనములో యాకోబు చెప్పిన మాట ఏంటి అంటే, ఈ యొక్క స్థలమందు మందిరము అనగా దే పరలోక గవిని, ఇది దేవుని స్థలము అని చెప్పి అక్కడ తలగడిగా చేసుకున్న తన ఆ రాతిని తీసి దాన్ని స్తంభముగా నిలవబెట్టి దాని మీద నూనె పోసి ప్రతిష్ఠ చేశాను. నేను రెఫరెన్స్ కూడా చెప్పాను. ఇది దేవుడు అని చెప్పాల యాకోబు, ఇది పరలోక గవిని, అందు అందుకు గుర్తుగా దాన్ని ప్రతిష్ఠ చేశాడట నూనె పోసి. ఇలా ఇక్కడ చెప్పిన మాట ఏంటి, ఈయన చదువుతున్న మాట ఏంటి, ఎంత అజ్ఞాన.